ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు, ఒకటి కొందాం ఊరికే.
Sir, రండి.
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది.
Sir, texture is better this one sir.
Anything is okay sir.
అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
ఇందులో కలర్స్ ఉన్నాయి సార్.
కలర్స్ మంచి కలర్స్ మంచి
ఇప్పుడు దానిలో ఎవరు
ఎల్లో తీస్తావు ఇంకా ఇంకా
అది లాభం లేదు మరి, అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No, madam won't like this.
Colour preference చెప్తారా సార్? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అదే చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది సార్. జామ్దాని ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం. ఇది ఎట్లుంది? ఇది
అది
మాకు కూడా అలవాట్లేదు, ఎవరికి లేవు. అది
ఓపెన్ చేయి, బాడీ
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో.
It's better than that.
ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటా.
కిందకి చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుందమ్మా. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు.
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి అంటే డిజైన్ కూడా చూడండి.
ఓకే, ప్యాక్ చేయి ఇది. ఓకే, గుడ్. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్, ఇక్కడ sir, Dharmavaram sir, this one Madhavaram Kadapa Madhavaram.
మాధవరమా?
Thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు సార్, వెయిట్ less ఉంటుంది సార్.
హెవీ కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
సార్, అంటే పెద్ద పెద్ద చేస్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్.
ఆ తర్వాత
అంటే ఉంది, కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
weight కూడా
light only sir. లేదు సార్, లేదు sir, light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్ సార్. బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it as Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన సిల్క్ వీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర 60 సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తున్నాం సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
Weight ఉందా సారీ? వెయిట్ వెయిట్.
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
Silk.
ఎంత వెయిట్?
ఇది 450 గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
450 గ్రామ్స్.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన దృష్టిలో పెట్టుకుని పని కల్పించలేదు.
ఏంటి కారణం ఏంటి?
మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టీ కాదు, జిఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు 8,000 అంటే 400 రూపాయలు చీర తగ్గిపోతే అవి చేస్తాం సార్.
అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. 4 రోజులు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తాను.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టీ తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏం సార్ Sir sir
okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
pack చేయమన్నా, చీర ప్యాక్ చేసే.
thank sir, thank you.